అందరికీ నమస్కారం. నేను తొంభై ఎనిమిదో వార్డు ఇన్ఛార్జ్ ఎర్ర వరాహ నరసింహం, సింహాచలం పరిధి. పదమూడవ తారీఖున జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో భీమిలి నియోజకవర్గం నుంచి ముత్తంశెట్టి శ్రీనివాస్ గారు, అలాగే పెందుర్తి నియోజకవర్గం నుంచి అన్నంరెడ్డి అదీప్ రాజు గారు పోటీ చేయుచున్నారు ఫ్యాన్ గుర్తుపై. అలాగే ఎంపీ అభ్యర్థిగా అనకాపల్లి నియోజక అనకాపల్లి పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి బూడి ముత్యాల నాయుడు గారు, విశాఖపట్నం నుంచి బొత్స ఝాన్సీ గారు పోటీ చేయుచున్నారు. కావున ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గుర్తుకి ఎందుకు ఓటేయాలన్నదానికి ఇక్కడ ఐదు సంవత్సరాలుగా ఇక్కడ జరిగిన అభివృద్ధి ప్రజలందరూ తెలుసుకోవాలని ఈ సందర్భంగా నేను ఈ మీట్ పెట్టడం జరిగింది. ప్రధానంగా తొంభై ఎనిమిదో వార్డు పరిధి అంటేనే పంచగ్రామాల భూ సమస్య సింహాచలం గుర్తొస్తుంది. దానికి ప్రధాన కారణం చంద్రబాబు నాయుడు, విజయనగర రాజు చైర్మన్ అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేయాలి. ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై ఆరులో చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండేటప్పుడు ఇక్కడ ఉన్న పెందుర్తి ఎంఆర్ఓ అలాగే చినగదిలి ఎంఆర్ఓలు ఇద్దరిని బంధించి పంచగ్రామాల్లో ఉన్న జిరాయితీ భూముల రైతులకి కూడా సింహాచలం దేవస్థానానికి పట్టా అడ్డగోలుగా ఇప్పించిన ఘనత ఈ తెలుగుదేశం పార్టీది, ఈ విజయనగరం రాజులైన చైర్మన్దని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు భీమిలి నియోజకవర్గం నుంచి ప్రత్యర్థిగా గంటా శ్రీనివాసరావు గారు ఒక లోకల్ మేనిఫెస్టో రిలీజ్ చేశారు. అందులో విడ్డూరంగా ఉంది, ఈ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడే రైతుల భూములన్నీ అడ్డగోలుగా దేవస్థానానికి పట్టా ఇప్పించి మళ్ళీ తిరిగి వాళ్ళే సమస్యను పరిష్కరిస్తారంటాం ఎంతో ఆశ్చర్యంగా ఉంది. అందువల్ల మీరెవరూ నమ్మడానికి లేదు. నిజంగా ఈ పంచగ్రామాల భూ సమస్యని వాళ్ళు పరిష్కరించాలని చిత్తశుద్ధి ఉంటే ఆ విజయనగర రాజు గారు చైర్మన్గా ఉన్నారు, ఈ చంద్రబాబు నాయుడు గారు కూటమిలో సీఎం అభ్యర్థిగా ఉన్నారు. కాబట్టి వాళ్ళిరువురితో చిరాయితీ భూమికి పంతొమ్మిది వందల తొంభై ఆరులో తప్పుగా పట్టా తీసుకున్నాం కాబట్టి ఆ యొక్క పట్టాని మేము జిరాయితీ భూమి రైతులందరికీ ఎగ్జామ్షన్ ఇస్తానని చెప్తే బాగుంటుంది తప్ప ఇలా కళ్ళబొల్లి మేనిఫెస్టోలు, లోకల్ మేనిఫెస్టోలు పెట్టడం తగదని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇంకా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో చేపట్టిన తర్వాత ఈ పంచగ్రామాల భూ సమస్యని పరిష్కరించడమే ప్రధాన ధ్యేయంగా పెట్టుకొని గౌరవ అవంతి శ్రీనివాస్ గారు, అదీప్ రాజు గారు ఈ సమస్యని సీఎం గారి దృష్టికి తీసుకెళ్తే కమిటీ వేసి కమిటీలో నిజాలు ఏంటని నిర్ధారణ చేసి ఆ యొక్క కమిటీకి ఇక్కడ పంచగ్రామాలు భూ సమస్యలో పన్నెండు వేల నూట నలభై తొమ్మిది ఇళ్ల యజమానులు ఉన్నారని, అలాగే జిరాయితీ భూములు సుమారు ఒక వెయ్యి ఎకరాల వరకు ఉందని గుర్తించి ఆ యొక్క సమస్యను పరిష్కరించడానికి సీఎం గారి దగ్గరికి ఈ సమస్యను ఈ కమిటీ రిపోర్ట్ తీసుకువెళ్ళి అక్కడ ఈ పన్నెండు వేల నూట నలభై తొమ్మిది ఇళ్ల యజమానులకి ఎంత ల్యాండ్ అయితే దేవస్థానానికి ఇస్తే మనం ఈ ఇళ్ల యజమానులకి న్యాయం చేస్తామో ఆ కమిటీ నిర్ణయం తీసుకొని అప్పటికి సుమారుగా వెయ్యి కోట్లు మాత్రమే గత ప్రభుత్వాలు ఇస్తానని చెప్పడం జరిగింది. దానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంకా డెఫిసిటీ ఉన్న పంతొమ్మిది వందల పంతొమ్మిది కోట్ల విలువైన రెండు వందల యాభై ఎకరాల భూమిని జీవీఎంసీ పరిధిలో ఉన్నది, ఆ యొక్క భూమిని సబ్స్టిట్యూట్ చేసి దేవస్థానానికి ఇచ్చి మూడు వేల రెండు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు మొత్తంగా దేవస్థానానికి విలువైన భూమి ఇచ్చి ఈ పన్నెండు వేల నూట నలభై తొమ్మిది ఇళ్ళని రెగ్యులరైజ్ చేయడానికి సీఎం గారు ఆమోదించి కోర్టులో ఫైల్ చేయడం జరిగింది. అది వాయిదాలు జరుగుతున్నాయి. అది త్వరలోనే నెక్స్ట్ వాయిదాల్లో ఖచ్చితంగా సమస్య పరిష్కారం అవుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ పంచగ్రామాల్లో ప్రజలు ఐదు నియోజకవర్గాలు పద్నాలుగు వార్డులు పరిధిలో ఉంది. ఈ మీరందరూ కూడా ముఖ్యంగా తెలుసుకోవాల్సింది గౌరవ రాజశేఖర రెడ్డి గారు కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఈ పంచగ్రామాల భూ సమస్య సృష్టించింది కాదని మీ అందరూ తెలుసుకోవాలి. ఈ సమస్యను సృష్టించిందే చంద్రబాబు నాయుడు, విజయనగర రాజు గారు తప్ప వైఎస్ఆర్ పార్టీకి ఏ విధమైన సంబంధం లేదని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే వైఎస్ఆర్ పార్టీ అధికారం చేపట్టిన తర్వాత ఈ తొంభై ఎనిమిదో వార్డు సింహాచలం పరిధిలో ఉన్న ఈ డెవలప్మెంట్ అయితేనేమి, సంక్షేమ పథకాలు అయితేనేమి, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా గౌరవ అవంతి శ్రీనివాస్ గారు, అదీప్ రాజు గారు వార్డులో సంక్షేమ పథకాలు నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు డైరెక్ట్గా మహిళల అకౌంట్ ద్వారా చేయడం జరిగింది. అలాగే అభివృద్ధి గతంలో ఎక్కడా కూడా ఉడా లేఅవుట్లు అయినప్పటికీ కూడా ఈ తొంభై ఎనిమిదో వార్డు పరిధిలో సింహపురి కాలనీ కానీ, పద్మావతి నగర్ కానీ, సాయి మాధవ్ నగర్ కానీ, షిప్ యార్డ్ లేఅవుట్ కానీ, మైత్రి నగర్ కానీ, ఈ రోడ్లన్నీ పార్కులు, రోడ్లు అన్నీ మట్టితో ఉండేవి. అన్ని పార్కులు డెవలప్ చేశారు, రోడ్లు డెవలప్ చేశారు.
అలాగే రిటర్నింగ్ వాల్స్ అన్నీ కూడా అభివృద్ధిలో గతంలో పోల్చుకుంటే ఐదు సంవత్సరాల్లో ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది. ముప్పై సంవత్సరాల నుంచి మట్టి రోడ్లు ఉన్నవి, మట్టి పార్కులు ఉన్నట్లు కూడా ఈరోజు అత్యంత ఆధునికంగా చిత్రీకరించిన ఘనత గౌరవ అవంతి శ్రీనివాస్ గారిది, అదీప్ రాజ్ గారిది. అలాగే సింహాచలం పరిధిలో ఉన్న సాయినగర్ కానీ, అలాగే రిహాబిలిటేషన్ కాలనీ రెండు వేల ఎనిమిదిలో పుడా లేఅవుట్ వేసినప్పటికి కూడా నేటికి అభివృద్ధికి దోచుకోలేదు. అందువల్ల అక్కడ సుమారు కోటి ఇరవై లక్షల రూపాయలు పెట్టి రోడ్స్, డ్రైన్స్ రీసెంట్గా రెండు నెలల క్రితం డెవలప్ చేయడం జరిగింది. అలాగే గతంలో నలభై సంవత్సరాల నుంచి విజయనగిరిపాలెంకి రోడ్డు అన్నది మట్టి రోడ్డులాగా గోతులతో ఉండేది. అందరూ కాలు తన్నుకొని రక్తాలు వచ్చేటట్టు తిరిగేవారు. అలాంటిది ఎనభై లక్షల రూపాయలు ఓన్లీ విజయనగిరిపాలెం మెయిన్ రోడ్డుకి, అలాగే కృష్ణానగర్ ఎన్నింటికి కూడా ఇంకో నలభై లక్షల రూపాయలు వేసి అభివృద్ధి చెందడం జరిగింది. అలాగే సాయినగర్, ఇంకా అడివరం అన్ని రోడ్లు కూడా డెవలప్ చేశారు. అందువల్ల వైఎస్ఆర్ పార్టీకి ఓటు అడిగే హక్కు తప్ప ఇక్కడ పోటీ చేసే తెలుగుదేశం ప్రజలందరూ ఏ సమస్యలు ఉన్నాయి, ఏం చేయాలని అడిగి తెలుసుకుని తక్షణమే పరిష్కరిస్తున్నారు. అక్కడ అలాగే అదీప్ రాజు గారు కూడా స్థానికులు, రాంపురంలోనే ఉన్నారు, ఇక్కడే చదువుకున్నారు. ఆయన కూడా నిత్యం ప్రజల్లో ఉంటారు. అక్కడ ఉన్న ప్రత్యర్థి కూడా పంచకర్ల రమేష్ బాబు గారు ఏ టైంకి ఏ నియోజకవర్గంలో పోటీ చేస్తారో ఇద్దరు అభ్యర్థులు తెలియదు. అందువల్ల నిత్యం ఇదే నియోజకవర్గాన్ని తమ సొంత కుటుంబంలాగా చూసుకొని పరిపాలన సాగిస్తున్న ఈ అవంతి శ్రీనివాస్ గారికి, అదీప్ రాజు గారికి, అలాగే విశాఖపట్నం ఎంపీ అభ్యర్థి అయిన బొత్స ఝాన్సీ గారు స్థానికురాలు, అక్కడ బూడి ముత్యాల నాయుడు గారు అనకాపల్లి నియోజకవర్గం నుంచి స్థానికులు. అందువల్ల ఈ స్థానిక నినాదంతో మనకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి మన సమస్యలు పరిష్కరించడానికి, మనకు అభివృద్ధి చెందడానికి మనకు అందుబాటులో ఉండే నాయకత్వాన్నే మీరందరూ బలపరుస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరీ ముఖ్యంగా మరీ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే రెండు వేల ఆరు నుంచి బీఆర్టీఎస్ కారిడార్ ఈ తొంభై ఎనిమిదో వార్డులో సింహాచలం పుణ్యక్షేత్రం పరిధిలో ఎంతో ఇబ్బందులు పడుతూ గత గవర్నమెంట్లు ఏవి కూడా ఆ రోడ్డు పూర్తి చేయలేకపోయారు. అలాంటిది గౌరవ అవంతి శ్రీనివాస్ గారు చొరవతో ఈ బీఆర్టీఎస్ కారిడార్ని పూర్తి చేయడం జరిగింది. దానికి ప్రధాన కారణం ఇక్కడ బాధితులందరూ కూడా ఇళ్ల స్థలాలు ఇస్తే గానీ రోడ్డు ఖాళీ చేయమన్నారు. కానీ గౌరవ అవంతి శ్రీనివాస్ గారు ఎక్కడా కూడా విశాఖపట్నం జిల్లాలో అర్బన్ ఏరియాలో ఇళ్ల పట్టాలు ఎక్కడా ఇవ్వకపోయినా సరే అవంతి శ్రీనివాస్ గారు ప్రత్యేక చొరవ చూపించి సీఎం స్థాయిగా తీసుకువెళ్లి ఈ సమస్యను పరిష్కరించాలని చెప్తే ఇక్కడ గతంలో one is to two T D R ఉండేది, ఇప్పుడు one is to four T D R ఇచ్చారు. ప్రజెంట్ వాల్యూ ప్రకారం స్ట్రక్చరల్ కాంపన్సేషన్ ఇచ్చారు. అలాగే ఎక్కడా లేని విధంగా below poverty above sixty square yards పోయిన వాళ్ళందరూ కూడా ఇళ్ల పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇలా ఏ రకంగా చూసుకున్నా గౌరవ అవంతి శ్రీనివాస్ గారు వైఎస్ఆర్ పార్టీకి పోటీ చేస్తున్నారు, అదీప్ రాజ్ గారు పోటీ చేస్తున్నారు. వైఎస్ఆర్ పార్టీకే ఓటు వేయాలని మీ అందరినీ ప్రార్థిస్తున్నాను. ఓటు అడిగే హక్కు కూడా మాకే ఉంది. తెలుగుదేశం అభ్యర్థులు ఈ వార్డులో గతంలో ఏ విధమైన అభివృద్ధి చేయలేదు కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా పదమూడవ తారీఖున జరగబోయే ఎలక్షన్లో ఎమ్మెల్యే ఓటు, ఎంపీ ఓటు కూడా ఫ్యాన్ గుర్తుకే వేసి సహకరించాలని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.